Trade Union Centre of India రాష్ట్ర మహాసభల పిలుపు ప్రకారం స్థానిక విషయాలను జోడించి రంగాల వారీగా కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని, సింగరేణిలో కాంట్రాక్టు కార్మికుల జీతాలను పెంచాలని ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జీఎం ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం జీఎం వీసం కృష్ణయ్యకు కాంట్రాక్టు కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను వినతి పత్రం ద్వారా అందజేశారు. ఈ జీఎం ఆఫీస్ ధర్నాలో బ్రాంచ్ అధ్యక్షురాలు కె వెంకట్బాయి, కేఓసి రామ్ కుమార్, శేఖర్, విజయ రాజేశ్వరి, తరుణ్, బాబురావు, దుర్గా, చిలకమ్మ, లింగమూర్తి, మధు, భాగ్యమ్మ, అశోక్, చందర్, శ్రీను, సుమిత్ర తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత. ఇవ్వాలి కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు, కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పిలవాలి. కాంట్రాక్ట్ కార్మికుల టెండర్లను వెంటనే, టెండర్లను పాత పద్ధతి ప్రకారం వెంటనే, టెండర్లు పాత పద్ధతి ప్రకారం వెంటనే. కార్మికుల ఐక్యత. ఉపాధి కల్పించండి సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు వెంటనే. ఉపాధి కల్పించండి ఇల్లందులో కాంట్రాక్ట్ కార్మికులకు వెంటనే. కేఓసి సివిక్ మెయింటెనెన్స్ లో వెంటనే, కేఓసి సివిక్ మెయింటెనెన్స్ లో వెంటనే. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. పోరాడదాం సింగరేణిలో టెండర్లు వేసేంత వరకు. కాంట్రాక్ట్ కార్మికులకు వెంటనే పని కల్పించాలి. కాంట్రాక్ట్ కార్మికులకు వెంటనే పని కల్పించాలి. కాంట్రాక్ట్ కార్మికులకు వెంటనే పని కల్పించాలి. కాంట్రాక్ట్ కార్మికులకు వెంటనే పిలవాలి. కేఓసి సివిక్ మెయింటెనెన్స్ టెండర్ వెంటనే పిలవాలి. కేఓసి సివిక్ మెయింటెనెన్స్ టెండర్ వెంటనే పిలవాలి. రైల్వే టెండర్ ను వెంటనే పిలవాలి. జేకే సివిల్లో ఇంతవరకు జీతాలు ఇవ్వకపోవడం, జేకే సివిల్లో ఇంతవరకు జీతాలు చెల్లించకపోవడం, జేకే సివిల్లో ఇంతవరకు జీతాలు చెల్లించకపోవడం, చెల్లించాలి వెంటనే. జూన్ నెల కార్మికులకు జీతాలు వెంటనే. ప్రియమైన కార్మిక సోదరులారా, సింగరేణిలో గత 30 సంవత్సరాలుగా 30 రూపాయల నుంచి వీళ్ళ దినసరి కూలీ ప్రారంభమైంది. నేడు 552 రూపాయలు. అనేక పోరాటాలు, కొట్లాటల వల్ల ఇవాళ కనీస వేతనం వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కొద్దో గొప్ప వేతనాలు డిఏ పాయింట్స్ పెరగడం వల్లనే వేతనాలు పెరిగినాయి. 2017 కేంద్ర సహాయ మంత్రి దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు 50 రూపాయలు జీతాలు పెంచారు. 2025 ఈనాటి వరకు సింగరేణిలో ఒక్క రూపాయి జీతం పెంచలేదు. గత కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు సింగరేణిలో అసలు కాంట్రాక్ట్ కార్మికులు లేరని ముఖం చాటేశారు. జూన్ 2021 పిఆర్సీ రాష్ట్రంలో పర్మనెంట్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి 30% ఫిట్మెంట్ ఇచ్చారు కేసీఆర్ గారు. కానీ అన్ని రకాల కార్మికులకు, అన్ని రకాల ఉద్యోగులకు మాత్రం 30% ఫిట్మెంట్ పెరిగింది. కానీ సింగరేణిలో కోట్ల రూపాయల లాభాల కారకులైనటువంటి ఈ కార్మికులకు మాత్రం ఆ 30% ఫిట్మెంట్ కూడా ఇవ్వలేదు. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాను పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు సింగరేణి విజిట్ చేశారు. అక్కడ కార్మికుల సమస్యలు వారు దృష్టి తీసుకొచ్చారు. 20 నెలలు గడిచిన కేసీఆర్ లాగానే రేవంత్ రెడ్డి గారి జూటా మాటలు అనేటువంటిది కార్మికులు అర్థం చేసుకుంటా ఉన్నారు. నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారానికి దూరమైంది. 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన వల్ల వాళ్ళకు బుద్ధి వచ్చిందేమో, కానీ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో పెంచి 20 నెలలు దాటినా ఇయాటి వరకు జీతాల మీద ఒక్క మాట మాట్లాడటం లేదు. భట్టి గారికి వినతి పత్రం ఇచ్చాం, ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చాం, శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చాం, తుమ్మల గారికి ఇచ్చాం. రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా ఈ కార్మికుల జీతాలు పెంచండి, ఈ కార్మికుల జీతాలు పెంచితే మీ గవర్నమెంట్ రూపాయి అవసరం లేదు. సింగరేణిలో వీళ్ళ రెక్కల కష్టం వల్ల ఇవాళ వేల కోట్ల రూపాయల లాభాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ పర్మనెంట్ కార్మికులు 2 లక్షల రూపాయలు ఒక్కొక్కరు పంచుకుంటా ఉన్నారు, అధికారులు పంచుకుంటా ఉన్నారు. ఇవాళ ఈ కార్మికులకు ఇచ్చే జీతాలను ఆయా నియోజకవర్గ పరిధిలో రోడ్ల మీద డివైడర్లు వేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ ఈ లాభాల కారకులైనటువంటి కార్మికులకు ఇప్పుడున్న రేట్లకు పచ్చడి మెతుకులు దొరికేటువంటి దౌర్భాగ్య పరిస్థితి లేదు. ఒక పక్క ఎంతో కొంత లాభం జరుగుద్ది. కాంగ్రెస్ గవర్నమెంటు గతంలో 1990లో గుడ్డు రొట్టె సఫా ఎడ్లబండ్ల కార్మికులను పర్మనెంట్ చేశారు. రేవంత్ రెడ్డి గారు అధికారానికి దూరమై ఆశపడి మరి ఈ కార్మికులకు పర్మనెంట్ చేయకపోయినా కొద్దో గొప్ప జీతాలు పెంచితే, రోజువారీ మస్టర్లో 50 60 పెంచితే ఇవాళ వాళ్ళకి నెలకు ఏదన్నా ఒక 3,000 4,000 వస్తే ఇలా వాళ్ళకి ఏదో ఒక రకంగా కుటుంబానికి ఆసరయ్యే పరిస్థితి ఉండే. లాభాల్లో వాటా ఇచ్చారు, సంతోషపడ్డాం. కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు మంచి లాభమే చేసింది. కోల్బెల్ట్లో ఒక్క ఆసిఫాబాద్ ఎమ్మెల్యే తప్ప మిగతా 10 స్థానాలను మరి కాంగ్రెస్కే బుట్టలు వేసినటువంటి పరిస్థితి ఇవాళ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు ఉంది. అయినా ఇవాళ ఈ కార్మికుల బాధలు పట్టించుకుంటే లేదు. ఇవాళ గుర్తింపు సంఘం కానీ, ప్రాతినిధ్య సంఘం కానీ ఇవాళ 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులకి ఇవాళ కేఓసీలో పనిచేస్తున్నటువంటి సివిక్ మెయింటెనెన్స్ కార్మికులకి ఇవాళ ఉన్న టెండర్ను తగ్గించి పంపించారు. టెండర్ లేదు, అక్కడ కార్మికులకు పని లేదు. ఇలా రైల్వే సైడింగ్లో 12 మంది ఉంటే ఏడుగురికి టెండర్ పిలిచారు. అక్కడ టెండర్ సరిగ్గా లేదని వెనక్కి పంపి 3 నెలలైంది, ఆ కార్మికులకు పని లేదు. 34 కోట్లు పెట్టి సోలార్ మెగావాట్ల పాటు ఇవాళ 10 మెగావాట్ల ప్లాంట్ పెట్టారు. అక్కడ ఒక ఇంజనీర్ లేకపోవడం వల్ల ఇవాళ అక్కడ పని లేక ఇవాళ 30 మంది కార్మికులు నెల రోజులుగా రోడ్డు మీద పడి తిరుగుతూ ఉన్నారు. జేకేసీలో సివిక్ మెయింటెనెన్స్ చూసాం. ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు, ఆ సింగరేణి ఉత్సవాలు జరిగితే ఆ గ్రౌండ్, ఆ రోడ్డు బట్టి కాలువ చెత్త చెదారం ఎత్తిపోతున్న కార్మికులకి టెండర్ ఉన్న పలానా టెండర్ పిలవకుండా ఇలా నలుగురిని ఐదుగురిని తక్కువ పెట్టి పిలవటం వల్ల కార్పొరేట్ నుంచి టెండర్లన్నీ కూడా వెనక్కి వస్తూ ఉన్నాయి. దీంతో కార్మికులకి ఉపాధి ప్రశ్నార్థకంగా మారింది. ఇలా కార్మికులకు టెండర్ లేవు. ఒక పక్క కార్మికులకు పని చేసిన ఇలా జేకే సివిల్లో జూన్ నెల జీతం ఇలా 21, అధికారులు 3వ తారీఖు జీతాలు తీసుకుంటా ఉన్నారు. మరి ఈ కార్మికులు ఏం పాపం చేసిరని 21వ తారీఖు అయినా ఇలా జేకే సివిక్ మెయింటెనెన్స్ కార్మికులకి జీతాలు చెల్లించలేదు. మరి ఇట్లాంటి సమస్యల మీద అధికారులకు వినతి పత్రం ఇచ్చాం. ఇలా ఎన్ని చెప్పినా ఇలా సింగరేణి యాజమాన్యం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ వానలో ఇలా ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తా ఉన్నాం. చేసిన పనికి జీతం ఇవ్వమంటా ఉన్నాం. పిలిచే టెండర్ని తక్కువ చేయకండి పిలవమంటా ఉన్నాం. ఒక్క పర్మనెంట్ కార్మికుడితో ఇలా 10 మంది పనిచేస్తూ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి ఆ టెండర్ లేకుండా చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము సింగరేణి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ కార్మికుల ముఖం చూడండి. మరి మీకు లాభాలు వస్తున్నాయి, మీరు లాభాలు పంచుకుంటున్నారు, మీకు ఎల్టీసీలు ఉన్నాయి, లీవులు ఉన్నాయి, బోనస్లు ఉన్నాయి. ఏ కార్మికులు ఏ హక్కు లేకుండా ఇలా 26 జనవరికి మస్టర్ లేకుండా, ఆగస్టు 15కి మస్టర్ లేకుండా, మొహరంకు మస్టర్ లేకుండా ఇలా శుక్రవారం వస్తే ఇంటికాడ కూర్చుంటా ఉన్నారు కదా. ఇట్లా చేయడం వల్లనే కదా మీకు లాభాలు వచ్చినాయి. 12,000 కోట్ల రూపాయల లాభాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవాళ ఈ కార్మికుల ఎడల కనీసం జాలి అయినా చూపించండి. ఇవాళ ఈ కార్మికులు లేకుంటే మీ సింగరేణి నడిచే పరిస్థితి ఉందా? ఈ అధికారుల ఇలా ఎవరు వాహనాలు పోతా ఉన్నారు? ఎవరు తీసుకుపోతా ఉన్నారు మిమ్మల్ని? డ్రైవర్లే కదా మిమ్మల్ని తీసుకుపోయేది. ఇలా ఒక పర్మనెంట్ కార్మికుడు, ఇలా పర్మనెంట్ జీపు, పర్మనెంట్ బొలేరో సింగరేణిలో ఉందా? ఇల్లెందులో 118 మంది బొలేరో వాహనాలు ఉన్నాయి. ఇలా అంబులెన్స్ కానీ, జిఎం ఆఫీస్ కానీ, సిఎస్పి కానీ, వర్క్ షాప్ కానీ, స్టోర్ కానీ, జేకేపీ హౌస్ కానీ, కేఓసి కానీ ఇలా మా డ్రైవర్లే కదా మిమ్మల్ని తీసుకుపోతా ఉంది. కొద్దిగా ఆలోచన చేయండి. ఈ కార్మికుల పొట్టగొట్టేందుకు ప్రయత్నం చేయకండి. ఈ కార్మికులకు ఉన్న టెండర్లను ఉన్న ప్రకారమే పిలవండి. అసలే పని తక్కువ, అసలే జీతం తక్కువ. మరి ఇందులో టెండర్ను కుదిస్తే ఇంకా 5-6 మంది ఎక్కడికి పోతారు? ఎక్కడికి పోతే ఇక్కడనే పని చేయమంటారు. ఆ 26 మస్టర్లలో వాళ్ళకు ఒక 5 ఇస్తే 14 మస్టర్లు, 13 మస్టర్లు వస్తాయి. ఇప్పటికే జీతాలు పెరగలేవు, మరి ఉన్న జీతాలు తగ్గుతా ఉన్నాయి, మరి ఇలా మస్టర్లు తగ్గుతూ ఉన్నాయి. వీళ్ళు ఎట్లా బతుకుతారు? వెంటనే అధికారులు జోక్యం చేసుకోవాలి. గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘాలు ఇట్లాంటి కార్మికుల ఎడల ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఇలా మీకు అధికారం ఉంది, ఈ కార్మికులకు ఓట్లు లేవనే కదా మీరు పట్టించుకోవట్లేదు. ఇక అదే పర్మనెంట్ కార్మికులకి గొడ్లకు గనక, మేకలకు గనక, పశువులకు గనక కండువాలేసి మీ పార్టీలో కలుపుకున్నారు కదా. మరి వాళ్ళకు ఓట్లు ఉన్నాయనే కదా, ఈ కార్మికులకు ఓట్లు లేవనే కదా మీరు ఇంత చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఇది తగదని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్మికుల ఎడల వెంటనే స్పందించి తిరిగి పాత టెండర్ల ప్రకారం పిలవాలని కోరుతాము. మరొక మాట ఏమిటంటే, సింగరేణిలో కాంట్రాక్టర్లు 2014 నుంచి ఇలా టెండర్ మాన్యువల్ ప్రకారం ఇస్తే 7 రూపాయలు ఉన్న చీపురు ఇలా 30 రూపాయలు అయింది. ట్రాక్టర్ డ్రైవర్ ఆనాడు 600 రూపాయలకు వస్తే ఇలా 700 రూపాయలు స్కిల్డ్ పేమెంట్ అయింది. ఎక్కడి నుంచి తెచ్చి కాంట్రాక్టర్లు ఇలా వారి జేబులోకి వెళ్ళి తెచ్చిస్తారా?
అట్లా 2014 ఇచ్చినటువంటి మాన్యువల్ కాంట్రాక్ట్ లేబర్ మాన్యువల్ టెండర్ని అది ఎస్ఆర్ ప్రకారంగా ఇప్పుడున్న రేట్ల ప్రకారం పెంచిస్తే ఇవాళ వాళ్ళ కార్మికులకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా ఇవాళ ఇల్లెందులో కాంట్రాక్టులు అంతా రింగ్ అయి టెండర్లు వేయకుండా తమ నిరసన తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి 2014 నుంచి 2025 వరకు అంటే 11 సంవత్సరాలుగా వారి ఎస్ఆర్ రేట్ ప్రకారం పెంచి ఇస్తలేరు అనేటువంటిది వాళ్ళు ఇలా టెండర్లు సింగరేణి పిలిచినా వాళ్ళు టెండర్లు వేయడానికి ముందుకు రావడం లేదు. ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. అధికారులు పట్టించుకోండి. ఇక్కడ బొగ్గు లేదు, ఉత్పత్తి లేదు, ప్రొడక్షన్ లేదు. కనీసం ఈ చిన్న సహకారమైన చేసి ఈ కార్మికులకు ఉపాధి కల్పించండి అనేటువంటిది మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 30 సంవత్సరాలుగా కార్మికులు పొట్ట చేత పట్టుకొని ఇవాళ రోడ్లు, కాలువలు, దుమ్ము ధూళి, మహిళలు కొంగు నడుము చుట్టుకొని ఇలా రోడ్ల చుట్టూ పనిచేస్తూ ఉన్నారు కదా. ఇట్లాంటి ఎడల ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదో గొంతమ్మ కోరిక ఇంత జీతం ఏని అడగట్లే, ఆ ఉన్న ఉద్యోగాన్ని 26 మస్టర్లు వచ్చినట్టు టెండర్లు పిలవాలనేటువంటిదే మా ఆవేదన. ఈ వర్షంలోనైనా ఇలా ఇంటికి పోకుండా ఇలా జిఎం ఆఫీస్ కాడికి వచ్చి ఈ నిరసనలో పాల్గొని ఇలా అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోతా ఉన్నారు. కనుక వెంటనే అధికారులు స్పందించాలి, ఈ కార్మికుల జీతాలను ఇచ్చే విధంగా చూడాలి, తిరిగి పాత పద్ధతిగా టెండర్ పిలవాలనేటువంటిదే మేము ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ TUCA తరఫున డిమాండ్ చేస్తాను, విజ్ఞప్తి కూడా చేస్తాను, అధికారులను ఆలోచించమంటా ఉన్నాం. ఈ సందర్భంగా ధర్నాకు వచ్చిన కార్మికులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.